హాయ్ అండి. నిన్న మంగళవారం కదా! నిన్నటి వీడియో అండి. నిన్న ఏ చేపలు తెచ్చాము, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మార్కెట్లో అయితే సందువాలు, జడ్డువాలు అయితే ఫుల్గా వచ్చాయండి. చూస్తున్నారు కదా, బాస్కెట్లతో అయితే బయట పెట్టేశారు. జడ్డువాలు ఎక్కువే వచ్చాయి, అలాగే సందువాలు కూడా ఎక్కువే వచ్చాయండి. నిన్న సందువాలు అయితే పావు కేజీ సైజు నుండి 2 కేజీల సైజు వరకు వచ్చాయి అన్నమాట. అలాగే జడ్డువాలు కేజీ సైజు నుండి 3 కేజీల సైజు వరకు వచ్చాయి. నిన్న చేపలు అయితే బాగానే ఎక్కువగానే వచ్చాయి. నిన్నైతే శీలావతులు రాలేదండి. జడ్డువాలు అలాగే సందువాలు వచ్చాయి కానీ శీలావతి చేపలు అయితే పెద్దగా రాలేదు. మరీ పెద్ద పెద్ద సైజులు అనమాట. అంటే బాస్కెట్కి 3 కేజీల చేపలు అయితే నిన్న వచ్చేసాయి అన్నమాట. కేజీ సైజులు అలాగే కేజీన్నర సైజులు అస్సలు రానే లేదండి. నిన్నైతే సందువాలు ఎక్కడ చూసినా, ఏ బండి దగ్గర చూసినా సందువాలు జడ్డువాలు ఫుల్గా వచ్చాయన్నమాట. శీలావతుల దగ్గర మాత్రం ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర అలా వచ్చాయన్నమాట. ఎక్కువ మంది దగ్గర అయితే రాలేదు. నిన్నైతే రేటు కూడా నిన్న సందువాలు తక్కువే ఉందండి. కేజీ అయితే 110 రూపాయలకి అలా వేసారనమాట. అందుకని నిన్నైతే ఒక బాక్స్ వరకు తీసుకున్నాను. ఎందుకంటే మనం ఒక 10 కేజీల వరకు ఆర్డర్ అయితే ఉందన్నమాట. అందుకోసమని బాక్స్ అయితే తీసుకున్నాను. నిన్న రేట్ కూడా ఫుల్గా వచ్చేసాయి కదా, అందుకని రేట్ అయితే తగ్గించే వేశారు. దానివల్ల ఒక బాక్స్ వరకు తీసుకున్నాను. అలాగే జడ్వాలు అయితే 20 కేజీలు తీసుకున్నాను. అవి పెద్ద సైజే వచ్చాయండి. అలాగే నిన్న చెరువు రొయ్యలు అయితే ఆర్డర్ ఉందన్నమాట 5 కేజీలు. అందుకని ఆర్డర్ చూస్తున్నారు కదా, ఇలా కౌంటర్ లాగా పెట్టేస్తారండి. పెద్ద సైజు, దానికన్నా చిన్న సైజు, దానికన్నా చిన్న సైజు అలా పెడతారు. మనకి కేజీ 400 నుండి కేజీ 200 వరకు కూడా ఉంటుందన్నమాట. మనకి ఏ సైజు నచ్చితే ఆ సైజు తీసుకోవచ్చు. నిన్నైతే ఈ రొయ్యలు అయితే తీసుకున్నానండి. సైజు బాగుంది, రొయ్య కూడా గట్టిగా ఉందన్నమాట, చాలా బాగుంది. అందుకని ఈ రొయ్యలు అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. ఇంకా అవి అక్కడ కొనేసుకొని ఇంకా 4:30 5 అయిపోయిందండి. అక్కడ కొనేసుకొని హార్బర్కి అయితే వెళ్ళాను. హార్బర్కి వెళ్ళినప్పటికైతే 5:30 అలా అయింది. ఇంకా చీకట్లోనే చేపలు అనమాట అక్కడ. అవి కూడా అక్కడ ఒక 2-3 రకాలు కొనేసాను. ఎక్కువగా రాలేదన్నమాట. రొయ్యలు అలాగే కానాగడతలు చూస్తున్నారు కదా, చిన్న సైజు అండి కానాగడతలు, కళ్ళడుగులు అవే తీసుకున్నాను. ఎందుకంటే పెద్ద సైజు రాలేదు. చూస్తున్నారు కదా, ఇవి ఒక బాస్కెట్ వరకును. రేటు కూడా 1100, ఎందుకంటే చిన్న సైజు కదా. దాని తర్వాత రొయ్యలు అయితే 1850 పడింది. సైజ్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. నిన్నైతే సముద్రం చేపలు అస్సలు ఏమీ దొరకలేదు. నిన్నైతే 7 గంటల వరకు ఇంకా హార్బర్లోనే ఉండిపోయాను అనమాట. కానీ చేపలు అయితే ఏమీ రాలేదు. దాని తర్వాత గులివిందుల బాస్కెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇదైతే కొంచెం అమ్మేశానండి. గులివిందులు అయిపోయి చూసారా బాస్కెట్లని. చేపలు చిన్న సైజే కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని ఇవే వేసేసాను అనమాట ముందుగాన. చాలా బాగున్నాయి చేపలు మాత్రం.
ఒక బాస్కెట్ 17.50 పడింది. ఇది ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను అనమాట. దాని తర్వాత శీలావతులు అయితే పెద్ద పెద్ద చేపలు అని చెప్పాను కదండి, ఇవే ఆ చేపలు. ఒక్కొక్కటి 3 కేజీలు, 4 కేజీలు, కేజీన్నర నుండి ఇంకా పైకే, కిందకైతే లేవు. కేజీ చేపలు అంటే నిన్న లేవన్నమాట, దొరకలేదండి అస్సలు, మార్కెట్లో దిగలేదు నిన్న. సందువాలు అలాగే జడ్డువాలు బొచ్చులు కూడా ఎక్కడ రాలేదు. ఇంకా అవే తీసుకున్నాను అనమాట. ఇవి ఒక 20 కేజీలు, జడ్డువాలు ఒక 20 కేజీలు, సందువాలు ఒక బాక్స్ వరకు అవి కూడా తీసుకున్నాను. ఎందుకంటే 10 కేజీలు ఇవ్వాలి, ఇంకా రిమైండింగ్ మన కొట్టు మీద అమ్మేవచ్చు అని తీసుకున్నాను. ఈ పెద్ద చేప ఉంది కదా, అదైతే 4 కేజీలు ఉందండి. అంత పెద్ద చేప, అంత పెద్ద చేపలైనా సరే చన అయితే రాలేదు. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక పట్టుకెళ్ళి తిరిగి వస్తారనమాట, అంత ఫ్రెష్గా ఉన్నాయి. శీలావతులు ముళ్ళున్న చాలా రుచిగా ఉంటుందండి. ముదర చేప అయితే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇంక ఈ చిన్న వీడియోనే. నేనైతే చేపలు అయితే తెచ్చాను కానీ నాకు వీడియో తీయడానికి అయితే వీలు అవ్వట్లేదు అస్సలు. కొంచెం కొంచెం కట్ చేసి కట్ చేసి తీయడం అవుతుందన్నమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఆదివారం ఏ చేపలు తెచ్చాను అనేది మళ్ళీ వీడియో అయితే పెట్టేస్తాను. చేపలు అయితే మంచి మంచి రకాలే తెస్తున్నాను కానీ వీడియో తీసి పెట్టడానికి అయితే వీలు కావట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ మర్చిపోకండి.